నేను చెప్పా కదండి, నాకు తెలుగు భాష అంటే చాలా అభిమానం, చాలా ఎక్కువ. తెలుగు భాష అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
ఆ అభిమానం ఎక్కువ అన్నప్పుడు నేను తెలుగు హీరోలో కూడా సపోర్ట్ చేయాలి కదా, వాళ్ళంతా మన హీరోలే కదా. సో నాకు అందరు హీరోలు ఇష్టమే, సమానమే.
హ్మ్. సో అందరూ సమానమే మీ దృష్టిలో. అలా అయితే ఇప్పుడు రీసెంట్‌గా చిరంజీవి గారిది కొత్త మూవీ వస్తుంది.
ఎస్.
'మన వరప్రసాద్ గారు' అని చెప్పి. ఆ మూవీ గురించి మాకు ఏమన్నా?
ఇప్పుడు చిరంజీవి గారి గురించి నేను కొత్తగా చెప్పుకోవాలంటే పేజీలు సరిపోవు, పుస్తకాలు సరిపోవు. ఎందుకంటే చిరంజీవి గారు ఎవర్ గ్రీన్ అండి.
హ్మ్.
యాక్చువల్ చెప్పాలంటే చిరంజీవి గారి గురించి మాటలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, స్వయం కృషి ఆయన. సో అలాంటి వ్యక్తులు కూడా నాకు ఇన్స్పిరేషన్. ఎందుకంటే స్వయం కృషితో రావడం అనేది చాలా కష్టం.
హ్మ్.
ఏ బ్యాక్గ్రౌండ్ ఏ గ్రౌండ్ లేని ఆయన కేవలం ఒక ఒక గ్రౌండ్లోనే పోరాడి ఆ గ్రౌండ్ నుంచి బ్యాక్గ్రౌండ్ పెంచుకొని బ్యాక్గ్రౌండ్ నుంచి స్టార్ అయ్యారు మెగాస్టార్గా. సో కాబట్టి చిరంజీవి గారి గురించి మనం నేను అంటే ఆ సార్ పేరు చెప్పుకోవాలంటే కూడా కొంచెం అనిపిస్తుంది అనమాట ఇన్స్పిరేషన్గా. సో చిరంజీవి గారు మాలాంటి వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్, స్వయం కృషి.
హ్మ్.
సో స్వయంకృషి లాంటి వ్యక్తి చిరంజీవి గారు. సో ఖచ్చితంగా హిట్ అవుతుంది ఆ సినిమా.
ఆయన మూవీస్ కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు గదా!
చూస్తున్నా, ఎందుకు లేదు. స్టాలిన్ సినిమా నాకు చాలా ఇన్స్పిరేషన్, స్టాలిన్ మూవీ.
హ్మ్.
స్టాలిన్ కానీ ఠాగూర్ కానీ అటు పోతే చాలా సినిమాలు ఉన్నాయి చిరంజీవి గారి. నేను చిన్నప్పుడు అంజీ సినిమా చూసేవాడిని బాగా, మనందరికీ చాలా ఇష్టమైన సినిమా అప్పట్లో అంజీ సినిమా అంటే అంజీ అనుకునే వాళ్ళం.
హ్మ్. చాలా ఇ
అప్పుడు నేను చిరంజీవి గారి పేరు కూడా నాకు తెలియదు, అంజీ అనుకునేవాడిని ఆయన పేరు. సో అంత బాగా ఇష్టం అనమాట అంజీ కానీ Tagore, Stalin as it is.
ఆహా! హ్మ్.
మనం ముగ్గురు సాయం చేయడం, ఆ ముగ్గురిని ముగ్గురు సాయం చెప్ప చెప్పడం అదొక ఇన్స్పిరేషన్ డైలాగ్ కదా.
హ్మ్.
ప్రతి సినిమాలో ఉండదు అలాంటి మాటలు, కేవలం అది చిరంజీవి గారికే సాధ్యం. సో అలాంటి చిరంజీవి గారికి నేను ఇన్స్పైర్ అవుతా ఖచ్చితంగా, అంటే నేను ఇన్స్పైర్ అవుతా చిరంజీవి గారి నుంచి.
హ్మ్.
సో ఆ రకమైనటువంటి ఇన్స్పిరేషన్ నేను చిరంజీవి గారి దగ్గర తీసుకుంటా ఖచ్చితంగా.
మనం చిరంజీవి గారి గురించి మాట్లాడుతున్నాం గదా! 'మనవర ప్రసాద్ గారు' ట్రైలర్ చూసారు.
చూసాను
అండ్ మూవీ సాంగ్ గూడా ఇప్పుడు రిలీజ్ అయింది.
మీసాల బిల్ల సాంగ్ బాగుంది, సూపర్ ఉంది.
ఆ సాంగ్ ఎలా ఉంది?
మన చిరంజీవి గారిని మళ్ళీ నన్ను అడిగితే మాలాంటి యంగ్స్టర్స్తో పోటీకి పెట్టారు ఆ సినిమా.
<giggles>
మాలాంటి యంగ్స్టర్స్తో పోటీ పడుతున్నారు చిరంజీవి గారు. సో మంచి విషయమే, మంచి శుభ పరిణామమే. ఎందుకంటే తెలుగు సినిమాకి ఒక భుజం లాంటి వాళ్ళు ఆయన, ఒక మంచి పిల్లర్ లాంటి వాళ్ళు. అలాంటి వ్యక్తులు మంచి ఇలాంటి ఇంకా సినిమాలు మంచిగా యంగ్ యూత్ రోల్స్ చేయడం అనేది చాలా మంచి విషయమే. ఎందుకంటే ఎవరైనా కానీ వయసు అయిపోకుండా వయసు వయసులో ఉంటేనే మేలు కదా, వయసు అయిపోవాలని ఎవరు కోరుకుంటారు చెప్పండి.
హ్మ్.
సో మాకు చిరంజీవి గారు అలాగే కనపడుతున్నారు, వయసు అయిపోలేదు, మాతో పోటీకి వస్తున్నట్టు అనిపిస్తుంది మాకు ఇప్పటికి.
మొత్తానికి మూవీ పరంగా, డైరెక్టర్ పరంగా ఏం జెప్తారు? ఇప్పుడు వచ్చే చిరంజీవి గారి మూవీ గురించి?
ఖచ్చితంగా అనిల్ రావిపూడి కదా డైరెక్టర్, సో ఖచ్చితంగా ఇబ్బంది ఏం లేదు, ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుంది, ఖచ్చితంగా హిట్ అవుతుంది.
హ్మ్.
సంక్రాంతి కాబట్టి ఆయన వచ్చేది కూడా సంక్రాంతికి వస్తుందని చెప్పేసి పెట్టాడు టైటిల్లో కూడా.
హ్మ్.
సో ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నారు, ఖచ్చితంగా సంక్రాంతి ఏదైతే పండగ ఉంటుందో ఆ పండగ ఇచ్చే వెళ్తారు ఖచ్చితంగా.
హ్మ్.
ఆ పండగ మనతోనే జరుపుకుంటారు మన చిరంజీవి గారు సినిమా రూపంలో జరుపుకొని మనతో పాటు భోగి మంట వేసుకొని వెళ్ళిపోతారు మళ్ళీ.
హ్మ్.
<laughs> సో అదనమాట.
<laughs>